మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని రజలిపేటలోని ఎమ్మెల్యే మురళీ నాయక్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు అనేక అరాచకాలను ఎదుర్కొన్నారని తెలిపారు. మానుకోట నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తన అనుచరులతో కలిసి నియోజకవర్గంలో భూ కబ్జాలకు పాల్పడ్డారని మురళీ నాయక్ ఆరోపించారు. తన అనుచరులతో కలిసి గూండాయిజం చేస్తూ భూముల సెటిల్మెంట్లు చేస్తూ ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేశారని మురళీ నాయక్ తెలిపారు. అరాచక పాలనను తరిమికొట్టి కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వాన్ని తెచ్చిన ప్రజలకు మురళీ నాయక్ కృతజ్ఞతలు తెలిపారు.
కావాలన్నారు. అలాగే వచ్చి చేసుకోవచ్చు.
దండ పట్టుకోడు చూడు, దండ పట్టుకో.
చూసాం, గత ప్రభుత్వం, గత పాలకులు 10 సంవత్సరాలు ఇక్కడ ఎనలేని ఇబ్బందులకు గురి చేసి మనకున్నటువంటి కార్యకర్తలను చాలా ఇబ్బందులకు గురి చేసి, అలాగే మనకు తాతల నాటి వస్తున్నటువంటి భూములను గుంజుకొని భూ కబ్జాలు చేసి మనల్ని చాలా ఇబ్బందులు పెట్టడం చూసాం మనం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి చేయకుండా ఏ నాయకుని కూడా ఇబ్బందులో భూ కబ్జాల దందానో ఏది మనం చేయలేనటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ ప్రభుత్వం వచ్చింది, అనేక జీవోలను తీసుకొచ్చి చివరికి మనకు మహబూబాద్ నుండి హైదరాబాద్ పోయే రోడ్డు నెలుకూదురు వరకు ఉన్నటువంటి రోడ్డు చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండలను కూడా నేలమట్టం చేసి అక్కడ కూడా రియల్ ఎస్టేట్ను ఇప్పటికీ మనం చూసాం. భూమి పూజలు చేసేసి అక్కడ మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళను పేద ప్రజలకు అమ్ముదామని చెప్పేసి అధిక లాభంతో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రక్రియ మనం చూసాం. మనం ఒక్కటే, ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో వాళ్ళను వదిలిపెట్టేది లేదు. ప్రతి ఒక్క రైతు భూమిని కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తీసుకొని నిరుపేదలకు ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. చాలా మందిని బెదిరించడం, మనకు ఎప్పటి నుంచో ఉన్న భూములను కూడా బెదిరించి వాళ్ళు ధరణి పోర్టల్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఆ భూములను వాళ్ళ